Mangalagiri Gautam Buddha road ప్రక్కనే ఉన్న ఫంక్షన్ హాల్ రాయల్ కన్వెన్షన్ వద్ద విద్యుత్ వైర్లు ప్రమాదకరంగా ఉన్నాయని ఫంక్షన్ హాల్ యజమాని నన్నపనేని నాగేశ్వరరావు అంటున్నారు. ఈ మేరకు ఆయన siti news మాట్లాడారు.
mangalagiri ప్రజలకు, అట్లానే mangalagiri అధికారులకు, ప్రజాప్రతినిధులకు మనవి. mangalagiriలో గతంలో మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో అది గడిచిపోయిన టైం. కానీ ఇప్పుడు అసలు అధికారుల్లో బాధ్యతలు లేకుండా పోతుంది, పట్టించుకోకుండా పోతున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ అట్లానే ఉంది, కరెంట్ వ్యవస్థ మరి ముఖ్యంగా ఇబ్బందిగా ఉంది. వంద అడుగుల్లో ముప్పై జాయింట్లు ఉన్నాయి మామూలుగా వైర్లు, అవి మార్చటం లేదు, అవి తెగిపోతున్నాయి. గతంలో మాకు రాయల్ బ్యాంకెట్ దగ్గర లెవెన్ కేవీ వైర్ తెగి లెవెన్ కేవీ మీద పడి దాదాపు యాభై వేల రూపాయలు లాస్ వచ్చింది గత జూలైలో. మొన్న పది రోజుల నాడు మా ఇంట్లో ఏమీ లేదు, కరెంటు మామూలుగా అసలు స్విచ్ ఏసీ వేయలేదు, ఏమీ లేదు, స్టెబిలైజర్ కాలిపోయి సీలింగ్ ముట్టుకుంటుంది. అదృష్టవశాత్తు నేను ఆ రోజు ఇంట్లో ఉండటం, అది చూడటం, మరి నీళ్ళతో ఆపేయటం జరిగింది. దాదాపు నలభై రెండు వేల రూపాయలు అయింది. ఏది రంగులు, ఆ రూమ్ అంతా రంగులు వేసుకోను. ఈరోజు ఉదయం మా రాయల్ కన్వెన్షన్లో అసలు లైట్లు వేసి లేవు, ఏమి లేవు, మొత్తం కాలిపోతుంది. అదే అదృష్టం బాగుండి వాళ్ళ మా ఎలక్ట్రీషియను మా స్టాఫ్ ఉండబట్టి గబాలు పరిగెత్తుకుంటూ పోయి మెయిన్ ఆపారు. అది వరుసలో సీలింగ్లో లైట్లు కానివ్వండి, జోమర్లు కానివ్వండి, పటా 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 పేలిపోతున్నాయంట ఉదయం. ఏమిటంటే వోల్టేజ్ ఎక్కువ వచ్చింది. ఏఈ గారికి ఫోన్ చేస్తే మా దగ్గర ఫాల్ట్ లేదన్నాడు. తర్వాత ఆయనే ఒప్పుకున్నాడు, ఒక ఉడత పడిందండి అని. ఉడత పడింది కాబట్టి ఇట్లా ఆపినప్పుడు కాలిపోయి ఇదైపోతే ఎవరు మనదేమన్నా ఎంసీపీలు పెట్టుకోలేదంటారు. మరి ఉడత పడింది అన్నప్పుడు ట్రాన్స్ఫారం దగ్గర కూడా ట్రిప్ అవ్వాలి కదా. మాతో పాటు ఎంక్వైరీ చేస్తే వెనకాల కొంతమంది ఆఫీస్లో కూడా కాలిపోయినాయి అన్నారు. మొన్న పది రోజుల్లో స్టేషన్ రోడ్లో ఇళ్లల్లో కూడా బల్బులే కాలిపోయినాయి. మరి ఇట్లా నిర్లక్ష్యంగా ఉంది, వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేడు. అదేమంటే స్టాఫ్ లేరు అంటారు. మొన్న మొన్న అడిగినప్పుడు ఏమైనా ఏంటి అంటే వినాయక చవితి సందర్భంగా ఎక్కడ పడితే అక్కడ లైన్ల మీద వేస్తున్నారండి, దాని మూలాన ఇబ్బంది అన్నారు. మరి నేను మనవి చేసేది ఏంటంటే రేపు ఇరవై రెండో తారీఖు నుంచి కూడా మళ్ళీ దసరా ఉత్సవాలు బిగిన్ అవుతున్నాయి. మనం కరెంటు ఫ్రీ అనేటప్పటికి కనీసం కిలోమీటర్లు కిలోమీటర్లు లైట్లు పెడుతున్నారు. సంతోషం, పెట్టుకోవాలి, కానీ ఆ పెట్టేదేదో మరి ఎక్కడ పడితే అక్కడ లైన్లు తగిలిచ్చేయటం మూలాన ప్రజలందరికీ ఇబ్బంది కలగజేయకూడదు కదా. ఇవన్నీ అధికారులు రావాలి, ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకోకపోతే ఎట్లా? సమస్యలు వచ్చినప్పుడు చెప్పుకుందామంటే ఎవరూ గతి లేదు mangalagiriలో. నా నేను ఒక్కడే కాదు, అందరూ బాధపడేది అదే, అర్థం చేసుకోండి. నేనే పొలిటికల్ పార్టీ వాడిని కాదు, నేనేదో సమాజ సేవకుడిని. మరి ఇట్లా మీరు ప్రజలందరూ ఆలోచించి అధికారుల దృష్టికి అట్లానే ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తీసుకొచ్చి మన mangalagiriని బాగు చేస్తారని ఆశిస్తున్నాను.